అందరికీ నమస్కారం అండి. ఈ షార్ట్ వీడియోలో 120 count cotton sarees 2 combinations చూపిస్తానండి. నా చేతిలో ఉన్నది రాణి పింక్. రాణి పింక్కి చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్తో టూ సైడ్స్ బార్డర్తో చూడండి, బ్లాక్ బ్రౌన్ కలర్తో మధ్యలో డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. ఈ హైట్ వచ్చి 46 ఉంటుందండి. ఈ లెంత్ వచ్చి మీకు 580 ఉంటుందండి. చూసారు కదా కాంబినేషను. మన యూనిట్లో ఫస్ట్ టైం నేను ఈ కాంబినేషన్ చేయించాను. ఇంతకుముందు ఈ కాంబినేషన్ రాలేదు. చాక్లెట్ బ్రౌన్ కలరు, రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. 1550 plus shipping. 120 కౌంట్లోనే ఈ కాంబినేషన్ చూడండి. మీరు ఇంతకు ముందు కూడా చూసారు ఈ కాంబినేషన్, కానీ అప్పుడు చెక్స్లో చూపించాను. చూసారు కదా, చక్కటి బ్రౌన్ అన్నమాట. మంచి బ్రౌన్ కలర్కి వైట్ కలర్ కాంబినేషన్లో ఎంత అందంగా ఉందండి. డిజైన్ సింపుల్గా ఉంది. టూ సైడ్స్ బార్డరు, టూ సైడ్స్ బార్డర్కి ఇట్లాగా డిజైన్ వచ్చింది, ఫ్లవర్స్ డిజైన్. ఎవరికైనా సూట్ అయ్యే కాంబినేషన్ అండి. ఇది పళ్ళు. 1550 plus shipping అండి. Thank you అండి.